Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై నెల పదిహేడవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదవ దావీదు కీర్తన ఆరవ చరణములో ఇలా వ్రాయబడింది: యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను. అవును, దేవునిలో ఆశ్రయం పొందే వారికి పక్షముగా ఆయన నిలబడతారు. వారికి సహాయం చేయడానికి, వారిని బలపరచడానికి ఆయన వారితో ఉంటాడు. ఎందుకంటే ఆయన దయాళుడు. ఆయన కృప నిరంతరము మనపై ఉంటుంది. ఎలాంటి ఇబ్బందిలోనూ, ఎలాంటి పరిస్థితుల్లోనూ మనం ఉన్నా, మనము మొరపెట్టగా నిశ్చయముగా ఆయన మనల్ని ఆదుకునే దేవుడు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.